Visakhapatnam steel ప్లాంట్కి పవర్ బిల్లు కట్టలేదనే పేరుతో కరెంట్ ఆపేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం బెదిరిస్తూ ఉంది. Visakha ఉక్కుకి రావాల్సినటువంటి కోల్ ఎందుకు రావడం లేదు? Visakha ఉక్కుకి ఇవ్వాల్సిన రైల్వే రేకులు ఎందుకు ఇవ్వడం లేదు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో 539 మెగావాట్ల ఉత్పత్తి తయారు చేయగల పవర్ ప్లాంట్స్ ఉన్నప్పటికీ 250 మెగావాట్లు మాత్రం ఎందుకు సరఫరా చేస్తూ ఉన్నాయి? 150 మెగావాట్లు ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు కొనుక్కోవాల్సి వస్తుంది? వీటిని ఆలోచించాల్సినటువంటి పార్లమెంటు సభ్యులు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలని చెప్పేసి, అది చేయకుండా ఏపీఎస్ఈబీ 30 కోట్లు కట్టలేదని చెప్పేసి నిన్నకు నిన్న దౌర్జన్యంగా ఉద్యోగుల జీతాలు ఆపేసి ఆ డబ్బులు తీసుకెళ్లిన పరిస్థితి మనకు కనపడతా ఉంది. Visakha ఉక్కు ఉజ్వలమైన భవిష్యత్తు వైపు వెళ్తూ ఉంటే ప్రతి నెల, ప్రతి సంవత్సరం వేల కోట్ల రూపాయల పన్నులు చెల్లించేటువంటి Visakha ఉక్కు ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్ర ప్రభుత్వానికి దీన్ని చంపేయడం కోసం ఇటు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం మిన్నకుండటం, రాష్ట్ర ప్రభుత్వం తన వంతు బాధ్యతగా పవర్ బిల్లు కట్టలేదని చెప్పేసి నిన్న జీతాలు లేవని చెబుతున్న యాజమాన్యం జీతాలు ఇవ్వకపోయినా మాకు పర్లేదని చెప్పేసి కరెంటు బిల్లు 20 కోట్ల రూపాయలు రాత్రి పట్టుకెళ్ళడం అనేది జరిగింది. ఇది అన్యాయం. విజయనగరం జిల్లాలో ఉన్న గర్భం మ్యాంగనీస్ మైను, చీపురుపల్లిలో ఉన్న ఓర్ మైను కూడా ఈరోజు కూడా దాన్ని రెన్యువల్ చేయకుండా మోకాలడ్డం అనేది ఏ విధంగా ఈ పరిశ్రమను ముందుకు తీసుకుపోదామని చెప్పి మీరు చూస్తూ ఉన్నారు. కాబట్టి వెంటనే ఆ రెండు మైన్స్ కూడా రెన్యువల్ చేయాలి. ఏపీఎస్ఈబీ స్టీల్ ప్లాంట్ మీద ఒత్తిడి ఆపాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.